Guys ఇది చూసారా ఎంతమంది రైడర్స్. ఇది ఎక్సలెంట్ రోడ్ గైస్. కాణిపాకము, చిత్తూరు, బెంగళూరు అన్నిట్లే మొత్తం కొండలు, ఎక్సలెంట్ రోడ్డు, క్రూజింగ్ స్పీడ్ ఒక వన్ ట్వంటీ. ఇంకేం కావాలి చెప్పండి గైస్. ఇప్పుడైతే ఒక అతి పెద్ద మిస్టేక్ అయితే జరిగిపోయింది. ఆ కొండ పైకి మనం వెళ్ళాల్సింది.
మేము తప్పు రూట్లో ఎంత పైకి ఎక్కేసామో చూడండి. చూడండి గైస్, ఏమన్నా వ్యూవా. దీని పైకి ఎక్కితే ఇంకా సూపర్గా ఉంటది గైస్. గైస్ రూట్ చూడండి ఎంత ఇరుగ్గుందో. ఆడు చూసారు అన్నోళ్ళు వంకొని వంకొని పోతున్నారు. గైస్ ఇక్కడ నుంచి ఒక్కరో స్లిప్ అయినా కాలు ఇటు చూడండి ఎంత లోయో, కింద అట్టే పడిపోతాం. గైస్ కరెక్ట్ గా ఇక్కడ మనిషి పట్టే గ్యాప్ కూడా లేదు.
వద్దురా రే, ఇక్కడ చాలా దిగేటప్పుడు ఇంక చచ్చిపోతాం రా.
కొత్త రోడ్డు, ఇటు ఇటు ఫారెస్ట్, సూపర్. మేము తప్ప ఎవరూ లేవు ఈ రోడ్లో. కరెక్ట్గా ఈ ఒక్క బిట్టు మాత్రం ఎక్కడో ఊటీ అరకులో రైడ్ చేస్తుంటే అట్టుంది అట్టుంది కరెక్ట్గా ఇది ఒక్క బిట్టు మాత్రమే. Hello guys, welcome back to my YouTube channel. ఈ రోజు అయితే ఒక interesting ride and interesting place ఉంది. అది ఎక్కడికంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ ఈ రోజు ఏం రోజో చెప్పాలి. ఈ రోజు జనవరి ట్వంటీ సిక్స్ అంటే రిపబ్లిక్ డే అనమాట. రిపబ్లిక్ డే అని చెప్పి ఒక స్పెషల్ రైడ్ ప్లాన్ చేసాం. ఎప్పుడు వెంకటగిరి తిరుపతి రూట్ ఏం చూపిద్దాం అని చెప్పి నేనైతే కెమెరా అయితే ఎక్కడ ఆన్ చేయలేదు. ప్రజెంట్ అయితే నేను చింతలపాలెం టోల్ ప్లాజా ఉంది కదా, ఆ టోల్ ప్లాజా దాటేసి ఇక్కడ షూట్ చేస్తున్నాను నేను. మనం ఈరోజు తీసుకెళ్తున్న bike Royal Enfield Classic three fifty. మన ఛానల్ ఆల్మోస్ట్ అన్ని బైక్స్తో వ్లాగ్స్ ఉన్నాయి, బట్ క్లాసిక్ త్రీ ఫిఫ్టీతోనే లేదు. అందుకని చెప్పి మీకోసం క్లాసిక్ త్రీ ఫిఫ్టీ కొత్త వర్షన్ అయితే తీసుకొచ్చేసా ఈ వ్లాగ్లో. ఈరోజు రిపబ్లిక్ డే అని చెప్పి చూసారా మన ఇండియన్ ఫ్లాగ్ ఎంత ఘనంగా పెట్టాను. నేను, యశ్వంత్ అన్న, బెర్నాడ్ అన్న ముగ్గురు అలానే పెట్టాం. వాళ్ళు అక్కడ ఆగిపోయారు గైస్ టోల్ ప్లాజా అక్కడ. నేను కాస్త ముందుకు వచ్చి చెట్టు దగ్గర ఆగా.
గైస్ అన్నోళ్ళు కూడా అయితే వచ్చేసారు. ఆ బెర్నాడ్ అన్న బైక్ ఉంది కదా ఆర్సీ టూ హండ్రెడ్, అది రీసెంట్ గా సర్వీస్ పెట్టాం. రీసెంట్ గా అంటే మొన్న నైట్ ఏమో పెట్టాం. నైట్ సర్వీస్ పెట్టేటప్పుడు చైన్ లూప్ కొద్దిగా ఎక్కువ కొట్టాం. అది అది ఇంజిన్ మీద పడి బాగా హీట్ మీద వచ్చింది కదా బైక్, అది పొగ వచ్చాయి అనమాట. అది ఏమైందబ్బా అని చెప్పి ఆగి చూసుకొని వచ్చారు కదా క్లీన్ చేసుకొని. నేను ఫ్రంట్ ఆగా. మన ఎప్పుడు తిరుపతికి వెళ్ళినా అది ఒక మ్యాండేటరీ కదా. కాకపోతే ఈరోజు రిపబ్లిక్ డే కాస్త స్పెషల్, మర్చిపోయా చెప్పడం, హ్యాపీ రిపబ్లిక్ డే. అది చూడండి గైస్ ఎంత పెద్ద ఫ్లాగ్ అక్కడ. ఇండియన్ ఫ్లాగ్ చూస్తేనే ఒక తెలియని గూస్ బంప్స్. నెల్లూరు నుంచి చాలా మంది రైడర్లు వస్తున్నారు గైస్. మేమంతా కలిసి వెళ్ళబోతున్నాం అనమాట. వాళ్ళు నెల్లూరు నుంచి ఒక టెన్ బైక్స్ అబోనే రావచ్చు. వాళ్ళు ఆల్రెడీ నాయుడుపేటలో టిఫిన్ చేసుకునేటప్పుడే మమ్మల్ని కాంటాక్ట్ అయ్యారు. మేము ఇంకా స్టార్ట్ అయిపోతున్నాం. తిరుపతి ట్రైంప్ షోరూమ్ కాడికి వచ్చేయండి, ట్రైంప్ షోరూమ్ దగ్గర ఉంటాం అన్నారు. ఇంకా మేము డైరెక్ట్ తిరుపతి ట్రైంప్ షోరూమ్కి వెళ్తున్నాం. ఇప్పటికే చాలా లేట్ అయిపోయింది గైస్. ఎప్పుడో ఇంకొక వన్ అవర్ ముందే ఆడ తిరుపతిలో ఉండాల్సింది. టైం చాలా లేట్ అయిపోయింది. అందుకని చెప్పి ఏం వ్లాగ్ షూట్ చేయట్లేదు, చాలా ఫాస్ట్ గా వెళ్ళిపోతున్నాం. ఇది కొత్త క్లాసిక్ త్రీ ఫిఫ్టీ గైస్, చాలా బాగుంది బైక్ అయితే. ఓల్డ్ క్లాసిక్ త్రీ ఫిఫ్టీలో చాలా వైబ్రేషన్స్ అనమాట బైక్ లో. ఒక ఎయిటీ దాటిందంటే మొత్తం హ్యాండిల్, ఫుట్ పెగ్స్, సీట్ కింద అంతా వైబ్రేషన్ లేవు ఓల్డ్ క్లాసిక్ అయితే. ఈ రోజు రిపబ్లిక్ డే అన్నాం కదా గాయ్స్, అందరికీ స్కూల్ వదిలేశారనమాట. అందరూ ఈ రోజు తెలిసింది కదా ప్రోగ్రామ్ చేస్తారు స్కూల్స్ లో పిల్లలకి, మార్చ్ ఫస్ట్ చేపించడం, ఫ్లాగ్ ఎగరేయడం, చాక్లెట్స్ ఇవ్వడం. నిజంగా ఆ రోజులే బాగుండేటి. మనం చిన్నప్పుడు ఏమనుకుంటాం అంటే అబ్బా ఎప్పుడెప్పుడు పెద్ద అయితే బాగుండు అనిపిస్తుంది. కానీ అసలు రాడ్ రియాలిటీ ఏంటంటే పెద్ద అయ్యాక తెలుస్తుంది చిన్నప్పుడు ఎన్నో రేట్లు మేలు అని.
మేము ఏర్పేడుకి కూడా వచ్చేసాం గైస్. మా ముందే ఏర్పేడు, మ్యాక్సిమం తొందరగానే వెళ్ళిపోవచ్చులేండి గైస్. ఇంత దూరం వచ్చేసాం, ఇంకా ఏర్పేడు కాడ సిక్స్ లైన్ హైవే ఎక్కేసామంటే ఇంకా తెలిసిందే కదా, రాకెట్లు వెళ్ళిపోయినట్టు వెళ్ళిపోవచ్చు గైస్. ఇంకోటి ఏంటంటే మనం టూ కే సబ్స్క్రైబర్స్కి చాలా అంటే చాలా దగ్గరగా ఉన్నాం. కాస్త ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసి అయితే వీడియోని అయితే వాచ్ చేయండి గైస్. మీకు ఈ వ్లాగ్ నచ్చినట్టయితే definitely me friends and family మెంబర్స్కి కూడా అయితే షేర్ చేయండి. నేను అడిగే ఒకే ఒక హెల్ప్ అది, like share and subscribe. Side ఆపుకో బ్రో, సైడ్ ఆపుకోలే బ్రో. ఓకే బ్రో, జాగ్రత్త జాగ్రత్త జాగ్రత్త. ఆపుకో ఆపుకోలే బ్రో, బండి ఆపుకో.
Thank you bro.
Okay okay bro. ఇప్పుడు చూద్దాం guys, Royal Enfield Classic three fifty top speed. అంతే గైస్, వన్ ట్వంటీ గట్టిగా కొడితే వన్ థర్టీ వెళ్తుందేమో. అంతే గైస్, వన్ ట్వంటీ వన్ ట్వంటీకి మించి ఇంక అసలు పోవట్లే. మన వాళ్ళు అయితే వెళ్ళిపోయారు. నేను ఇంతాక బ్రోకి ఫోటో ఇస్తా ఉన్నాం కదా, ఆ గ్యాప్లో వెళ్ళిపోయారు, రాకెట్లు వెళ్ళిపోయినట్టు. ఇక్కడైతే ఫుల్ ట్రాఫిక్ జామ్ అయిపోయింది గైస్. మనం లెఫ్ట్ సైడ్ వెళ్తే పుత్తూరుకి వెళ్ళిపోతాం, పుత్తూరు చెన్నై అటు వెళ్ళిపోద్ది రూటు. మనం రైట్ సైడ్ ఇటు వెళ్తే తిరుపతి, చంద్రగిరి, చిత్తూరు నేషనల్ హైవే అన్నీ ఇటు వెళ్తాయి. బస్సు ఆగిపోయింది గైస్, అందుకని చెప్పి ఇంత ట్రాఫిక్. చూడండి ఆడ కనిపిస్తుంది కదా, బస్సు బ్రేక్ డౌన్ అయిపోయింది, పోలీసులు అందరు కలిపి తోస్తున్నారు గైస్. మేమైతే ట్రయంఫ్ షోరూమ్ కాడికి వెళ్ళట్లేదు, ఎందుకంటే ట్రయంఫ్ షోరూమ్ కాడ నుంచి బ్రో వాళ్ళు లేట్ అయిపోతుందని చెప్పి స్టార్ట్ అయిపోయారు. ఇప్పుడు చంద్రగిరి కాడ సిక్స్ లైన్ హైవే ఉంది కదా, మన హార్స్లీ హిల్స్కి మనం రైట్ సైడ్ కట్ అయిపోయాం. లెఫ్ట్ ఒక నేషనల్ హైవే ఉందన్నాం కదా, సిక్స్ లైన్ హైవే. వాళ్ళు అక్కడ ఉన్నారంట గైస్, అంటే వెళ్తూ ఉన్నారంట. మాతో పాటు సదాశివ కోనకి ఒక ఎన్ వన్ సిక్స్టీ బ్రో వచ్చాడు కదా, అదే యశ్వంత్ అన్న ఫ్రెండ్ అన్నాం కదా, ఆ అన్న చిన్న బైక్ కాస్త అని చెప్పి అన్నను ముందే స్టార్ట్ అయిపోమన్నాము. ఇప్పుడు అన్న ట్రయంఫ్ షోరూమ్ కాడ నుంచి అయితే వస్తున్నాడు. ఇప్పుడు ఆ బ్రో అయితే వస్తే మేము స్టార్ట్ అయిపోవడం. ఆ బ్రో కోసం అయితే వెయిట్ చేస్తున్నాం ముగ్గురం గైస్. ఇంతసేపు ఆ బ్రో కోసం వెయిట్ చేస్తున్నాం అన్నాం కదా, ఆ బ్రో మాకే ఒక ట్విస్ట్ ఇచ్చాడు. మమ్మల్ని దాటేసి ముందు తబ్బున్ చాయ్ అని ఒకటి ఉంది, అక్కడ ఉన్నాడంట. మేము ఆయన కన్నా ఒక త్రీ ఫోర్ కిలోమీటర్స్ బ్యాక్ ఆగిపోయి ఉన్నాం వెయిట్ చేస్తా. ఇది త్రీ ఫిఫ్టీ సీసీ అయినా గైస్, అంటే ఇవి స్పోర్ట్స్ బైక్స్ లాగా వెళ్ళలేవు. అది టూ హండ్రెడ్ సీసీ, దీంతో సీసీ కంపారిజన్ చేయబడలేదు. అది అగ్రెసివ్ బైక్ ఆర్సీ. ఇది నేను వన్ ట్వంటీలో టాప్ స్పీడ్ పోతుంటే ఆయన ఊరికే వన్ ట్వంటీలో నన్ను ఓవర్ క్రాస్ చేసుకుని రాకెట్ వెళ్ళినట్టు వెళ్ళాడు. ఇక్కడే అనమాట తబూన్ చాయ్, ఇక్కడే ఆడ ఉన్నాడు. ఓకే ఇక్కడే ఉన్నాడు, ఈ బ్రోనే అనమాట. ఇట్లా ఇట్లా వచ్చేసాడు. మేము దా దీనికి ముందు డైవర్షన్ దగ్గర ఆకున్నాం. తిరుమల కొండలు చూడండి గైస్, ఏం మందా కనిపిస్తుందా, భలే కనిపిస్తున్నాయి గైస్ కొండలు అయితే. పొద్దున్నే ఒక పెద్ద సాహసమే చేశాం గైస్. నా వైట్ కలర్ హుడ్డీ కనిపించట్లేదు, అందుకని చెప్పి మార్నింగ్ మార్నింగ్తో ఈరోజు రిపబ్లిక్ డే ప్లస్ ఇంకోటి ఏంటంటే సండే, గుడ్డల షాపులు లేట్గా ఓపెన్ చేస్తారు. టెన్కి ఓపెన్ చేశారు, నైన్కి ఎయిట్ థర్టీకి ఓపెన్ చేయాల్సిన షాపులు కూడా. ఇంకా ఆ గుడ్డల షాప్ ఓపెన్ చేయడం, నేను వెళ్ళి కొత్త వైట్ కలర్ హుడ్డీ గైస్ లోపల షాప్లోకి వెళ్ళి వెంటనే ఎల్ సైజ్ ఒకటి నా సైజ్ కొనుక్కుని అక్కడే వేసుకునేసి రైడింగ్ స్టార్ట్ అయిపోయా. రైడింగ్ జాకెట్ ఉంటే అది వేసుకోండు, బట్ లేదు కదా ఈరోజు రిపబ్లిక్ డే, కాస్త వైట్ ఉంటే బాగుండని చెప్పి పొద్దు పొద్దున్నే షాప్కి వెళ్ళిపోయి ఒక హుడ్డీ కొనుక్కునేసా.
గైస్ ఇక్కడే ఉన్నట్టున్నారు మన రైడర్స్. ఇవే అనమాట మన మన వాళ్ళు వచ్చిన బైక్స్. గైస్ ఇది చూసారా ఎంతమంది రైడర్స్. ఈ రైడర్స్ అందరూ నెల్లూరు నుంచి వచ్చారు. ఇక్కడ నుంచి మేమంతా కొలాబ్ అయ్యి వెళ్ళాల్సిందే అనమాట. మేము ఇంకా వీళ్ళు అక్కడ చంద్రగిరి సిక్స్ లైన్ హైవే ఉంది కదా, అక్కడికి వెళ్ళిపోయారు అనుకున్నా, బట్ మా కోసం అయితే ఇక్కడ ఆగున్నారు. Thanks for that.
నాకు తెలిసిన అన్నదనమాట బైకు. నాకు బండి ఇచ్చేటప్పుడు త్రీ పాయింట్స్ ఉంది, దీనికి ఎగస్ట్రా ఆల్రెడీ నేను ఒక five hundred petrol four hundred petrol పట్టించా, అయినా కూడా ఇప్పుడు మళ్ళీ త్రీ పాయింట్స్ ఉంది. మీటర్ ఇష్యూనా లేకపోతే నేను వచ్చిన స్పీడ్కి అట్లా తాగేసిందా లేకపోతే ఏ ఏమని అర్థం కావట్లా. ఇందాక అక్కడ సైడ్ స్టాండ్ కాసేపు పెట్టినప్పుడు ఫోర్ పాయింట్స్ ఏమో ఉంది, మళ్ళీ బండి స్టార్ట్ చేసి ఒక హండ్రెడ్లో పోతుంటే మళ్ళీ ఒక పాయింట్ పడిపోయింది. ఇక్కడ నుంచి గైస్ మనం వెళ్ళాల్సింది, ఇది excellent road guys. Kanipakam, Chittoor, Bengaluru అన్నిట్లే ఈ రోడ్లోకి ఇప్పుడు చాలాసార్లు వచ్చా. సూపర్ అంటే టెన్ ఆర్ ఉన్నా ఏ ఎంత బైక్ ఉన్నా ఇక్కడ three hundred top speed max కొట్టేయచ్చు. కాకపోతే ఈ రోడ్లో స్పీడ్ కెమెరాలు ఎక్కువ అనమాట, దొరికామంటే ఇంకంతే. బాబా బాబా గాయస్ లొకేషన్ చూడండి గాయస్, ఏముందో అంతా కొండలు. ఈ చిత్తూరు సైడు మొత్తం కొండలే గాయస్, భలే ఉంటది మొత్తం కొండలు. ఎక్సలెంట్ రోడ్డు, క్రూజింగ్ స్పీడ్ ఒక వన్ ట్వంటీ, ఇంకేం కావాలి చెప్పండి. ఇటే నూట ఇరవైలో కానీ పోయామంటే అసలు బండి ఇరవై ఐదు కూడా ఇస్తుందో ఏదో డౌటే. ఆ టీఆర్కే అయితే విత్ ప్యానియర్స్, టాప్ బాక్స్ లేదు, విత్ ప్యానియర్స్ సూపర్ ఉంది బైక్. నేను ఆల్రెడీ కీవే వ్లాగ్ షూట్ చేశాను కదా, దాంట్లో అయితే ఆ బైక్ గురించి అయితే చెప్పాను. దీంట్లో రెండు వేరియంట్స్ ఉంటాయన్నమాట, టీఆర్కే ఫైవ్ not two ఒకటి, ఫైవ్ not two X ఒకటి. దానికి దీనికి పెద్ద డిఫరెన్స్ ఏమి ఉండదు. ఈజీగా చెప్పాలంటే సైలెన్సర్ బయటకు వచ్చి పైకి ఉన్నిందంటే అది five nought two X, under belly silencer వచ్చిందంటే అది ఫైవ్ not two అనమాట. గాయస్ ఇప్పుడైతే ఒక అతి పెద్ద మిస్టేక్ అయితే జరిగిపోయింది. ఏంటంటే నా గోప్రో వ్లాగ్ షూట్ చేస్తా వస్తుంటే ఒక చోట్ల స్ట్రక్ అయిపోయింది, ఆగట్లేదు. అందుకని చెప్పి నేను బండి సైడ్ ఆపేసుకొని ఆ గోప్రో మొత్తం గెలుకుతూ ఉన్న బ్యాటరీ తీస్తూ పెడుతూ ఆ గ్యాప్లో మన వాళ్ళు ఎట్టో వెళ్ళిపోయారు. సరే ఇంకా ఇట్లే స్ట్రైట్ ఏమో అనుకొని నేను అరౌండ్ ఒక fifteen kilometres ten kilometres fifteen kilometres అబోనే ముందుకు వచ్చేసి అక్కడెక్కడో డైవర్షన్ తిరగాలంట. ఇప్పుడు మళ్ళీ పది కిలోమీటర్లు వెనక్కి వెళ్ళాలి నేను. ఒక చేతికి గ్లౌజ్, ఇంకో చేతికి గ్లౌజ్లే, ఎందుకంటే అప్పుడప్పుడు ఫోన్ తీసి ఆపరేట్ చేస్తూ ఉండాలి, అందుకని చెప్పి గ్లౌజ్ ముందు పెట్టేసా. చూడండి గైస్ ఎన్ని కిలోమీటర్ల, నికరంగా పదహైదు కిలోమీటర్లు నేను ఇదే హైవేలో వెళ్ళిపోయాను గైస్ చిత్తూరు రూట్లో. ఇంకా వన్ పాయింట్ సిక్స్ కిలోమీటర్స్ పోయి మళ్ళీ రైట్ తిరగాలంట. ఆ రూట్లో స్ట్రైట్ కనిపిస్తుంది కదా, ఆ రూట్లో వెళ్ళాల్సింది. నాకు అప్పుడే డౌట్ వచ్చింది గైస్, నేనే వన్ ట్వంటీ వన్ ట్వంటీ ఫైవ్లో పోతున్నా, వీళ్ళేంది ఇంకా కనిపించట్లేదని నా ఫోన్ తీసుకుంటే యశ్వంత్ అన్న ఫోన్ ఫోన్ చేస్తున్నాడు. ఇక్కడంతా మామిడి తోట గైస్, ఎట చూసినా మామిడి తోటలు, టెంకాయ చెట్లు ఇవే ఎక్కువ ఉన్నాయి. దానికి మన వాళ్ళని చూసాకైతే నాకు కాస్త ప్రాణం లేసి వచ్చింది. ఎంతసేపు వాళ్ళు ఎట్టపోయారో వీళ్ళు ఎట్టపోయారో అని తిక్క తగ్గునింది. మొత్తానికి మన వాళ్ళని కలుసుకునేసా, అది చాలు, ఇంకెవరు ఎట్టపోయినా ఇబ్బందిలే. ఫస్ట్ యశ్వంత్ అన్నను పంపించడమే బెటర్. అన్న ఎట్ట మ్యాప్స్ పెట్టుకున్నాడు, నేను ముందు వెళ్ళిపోయి అటు నుంచి అట్టే ముందు వెళ్తానే ఉంటా. నేను వాళ్ళు కాల్ చేసి నాకు డౌట్ వచ్చేదాకా వెళ్తానే ఉంటా. అది ఎంత దూరం వెళ్తుంటాను, ఇంతాక వెళ్ళినట్టు ఇంత పదహైదు కిలోమీటర్లు వెళ్ళా. అదేదో ప్రశాంతంగా వీళ్ళు వెనకాలే పోదాం, మనకి మంచిది వాళ్ళకి మంచిది. ఆ కొండ పైకి మనం వెళ్ళాల్సింది, ఆ స్ట్రైట్ కనిపిస్తుంది కదా ఆ కొండ పైకి, అదంతా ట్రెక్ చేయాలన్నమాట. ఇప్పుడు మెట్లు ఉంటాయి, బా ఫుల్ అడ్వెంచర్ అక్కడ. బా బా ఇప్పుడు చూడండి ఏమన్నా కనిపిస్తుందా, హైలైట్.
Guys puligundu rock mountain అయితే వచ్చేసాం. మన వెనకాల ఉంది కదా, ఇదే అనమాట. ఇప్పుడు మనం ఎక్కాల్సిన కొండ అయితే ఇదండి. ఇది ఎంత ఉంది చూడండి, ఎక్కే లోపల పులుసు గారిపోద్ది ఎక్కి దిగే లోపల. గైస్ ఇప్పుడైతే ఇదండి ఈ కొండ ఉంది కదా, ఈ కొండను ఎక్కాల. ఈ కొండను ఎక్కి దిగే లోపల పులుసు అయితే గారిపోద్ది. అసలు వెళ్ళాల్సిన రూట్ చూడండి ఎట్టుందో. ఈ చెట్లు ఉన్నాయి కదా, ఈ చెట్లలోంచి పోవాలా. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఈ స్పెట్స్ ఏంద్ర కొండ ముచ్చులాగా ఉన్నాం అనుకోవచ్చు,
కరెక్ట్, ఇది కరెక్ట్గా చెప్పావయ్యా.
బట్ ఎండ కరెక్ట్గా ఫేస్ కొడుతుందని చెప్పి ఊరికే యశ్వంత్ అన్న కాడ నుంచి కబ్జా చేసేసాను. ఇక్కడ చూడండి గైస్ ఎట్టుందో, తోలు తీరిపోద్ది. రూట్ తప్పాం గైస్ మేము.
ఓడి రూట్ యారో మరి కట్టేసింది.
అబ్బా యారో మార్కులు నమ్ముకుంటా ఇటు వచ్చాము, రూట్ అయితే మిస్ అయిపోయింది. ఏమన్నా యశ్వంత్ అన్న గైడెన్స్ ఏంది నన్ను విట్ట చేస్తున్నావా?
ఫ్లైట్ ఎక్కిస్తారా నిన్ను కాసేపట్లో?
ఇంతకు నుంచి అన్న ఫ్లైట్ ఎక్కాలంట గైస్. ఏమన్నా డ్రీమా నేను ఎక్కాలండి ఫ్లైట్? నన్ను సరే ఎక్కినా. అందరు ప్రశాంతంగా పోతున్నారు గైస్, లేడీస్ పిల్లల. మేము మాత్రమే ఏదైనా అడ్వెంచర్ అనుకొని ఇటు వచ్చాము. నిజంగా రాడ్ అవుతుంది. అందరు ఎప్పుడో గంట క్రితమే పోతే యశ్వంత్ అన్న బెర్నాడ్ తమ్నేలకి ఫోటోలంట. తమ్నేలకి ఫోటోలంట. ఏందో వీళ్ళు. మేము తప్పు రూట్లో ఎంత పైకి ఎక్కేసాము చూడండి. ఇంత పైకి ఎక్కేసి మళ్ళీ తప్పు రూట్ అని చెప్పి మళ్ళీ కిందకి వెళ్తున్నాం గైస్. ఏమని చెప్పాలా, అబ్బా అందరితో పాటు కలిసి వెళ్ళుంటే పోయిండు. అడ్వెంచరు ఇది అది తొక్క తోలని చెప్పి ఇటు తీసుకొచ్చారు. ఏడే మునిగిపోయాం గాయస్. మన బ్యాక్ సైడ్ వ్యూ చూడండి గాయస్, ఎంత బాగుందో. ఎట్టుంది నాడా?
ఏముంది, బానే ఉంది.
నేనే నేను వీక్గా ఉన్నాను.
మళ్ళీ వస్తాం రా తెలియదు.
నేనే
అన్నా నేను చెప్తా చూడు, ఎక్కేదాకా ఇక్కడ దాకా కరెక్ట్ గా ఎక్కుతావు. ఒక నిచ్చెన మెట్లు వస్తాయి, నిచ్చెనతో ఇట్టుంటది మెట్లు, ఇలా ఉంటది.
అది కూడా ఎక్కుతావు, ఎట్టోటి ఎక్కేస్తావు.
ఓకే
ఇలా ఎక్కి ఇలా ఎక్కాలి మళ్ళా, నీ ఇష్టం. నేనైతే ఇటు ఇరుక్కున్నా
అలా ఎక్కాల, ఎక్కడం కూడా పెద్ద విషయం కాదు. ఇలా ఎక్కిన తర్వాత ఇలా వంగాలి, ఇలా వంగుతా వెళ్ళాలి పైకి.
నీకు ఎక్కడే ఉంది, నీకు నీకు ఇక్కడే నీకు ఫస్ట్లో కొంచెం ముందుకు బాగా నీకు అక్కడే అనిపించేస్తుంది.
అన్నా, ఇట్టే ఎక్కాలి, ఇట్టే ఎక్కాల.
ఏంటంటే అక్కడ ఏం కానీ ఉండదు,
ఎక్కితే నువ్వు ఎక్కితే ఇట్టే ఇరుక్కుని ఎక్కాలి పైదాకా.
ఓకే,
దిగేటప్పుడు నీ ఇష్టం, ఎట్టొస్తావో నీకే తెలియాలి.
శ్వాస ఆడడంలో కాస్త గాలి ఊపిరి ఆడట్లా.
అది
టూ రెండు రూట్లు ఉన్నాయని చెప్పారు దీనికి.
రెండో రూట్ హెలికాప్టర్.
ఒక రూట్ అయితే చావు కనిపించింది.
గైస్ చాలా వరకు అయితే పైకి ఎక్కాము. ఇందాక అన్నోళ్ళు చెప్పింది అన్నారు కదా, అక్కడైతే లావున్నోళ్ళు వాళ్ళు పట్టరంట, కొద్ది హైట్ ఉన్నా కూడా పట్టరంట. అంత రిస్క్ ఏముంటుందని చెప్పి మేమైతే ఆ రిస్క్ చేద్దాం అని చెప్పి, ఏందన్నా డైలాగా రిస్క్ లేకపోతే లైఫ్ లో మిగిలేది రిస్క్ మాత్రమే అనుకుని వెళ్తున్నాము. ఇక్కడ ఇంత పైకి ఎక్కాక గైస్, ఇక్కడ ఒక వినాయకుడి స్వామి గుడి, వెంకటేశ్వర స్వామి, ఇక్కడ ఒక చిన్న టెంపుల్ లాగా కట్టున్నారు ఈ గుహ కాడ. ఇక్కడ నుంచి వ్యూ చూడండి గైస్, ఏమన్నా ఉందా చూడండి గైస్, ఏమన్నా వ్యూ. దీని పైకి ఎక్కితే ఇంకా సూపర్గా ఉంటది గైస్. మేము ఇక్కడ డ్రోన్ షాట్ ఎగరేద్దాం అని చెప్పి డ్రోన్ కూడా తీసుకొచ్చుకున్నాం గైస్. లాస్ట్ కి ఇక్కడ ఈ విండ్ చూసి, ఈ విండ్కి అయితే ఆ డ్రోన్ ఎగరలేదన్నమాట, ఖచ్చితంగా సిగ్నల్ లాస్ట్ అయిపోద్ది. ఇంక అందుకని చెప్పి ఇందాక నెల్లూరు వాళ్ళు వస్తున్నారు కదా, ఇందాక చూపించాం కదా, వాళ్ళ కాడ డ్రోను మా కాడ ఉన్న బ్యాగు ఇచ్చేసాము. ఇంకా అంత పైకి ఎందుకు ఎత్తుకొని వెళ్దాం అని చెప్పి. గైస్ రూట్ చూడండి ఎంత ఇరుగ్గుందో.
ఆడు చూసారు అన్నోళ్ళు వంకొని వంకొని పోతున్నారు. ఇంత ఇరుకులో ఉంచి పోవాలి గైస్. గైస్ ఇక్కడ నుంచి ఒక్కరో స్లిప్ అయినా కాలు ఇటు చూడండి ఎంత లోయో, కింద అట్టే పడిపోతాం. ఇప్పుడు అసలైన డేర్ ఏంటంటే ఇక్కడ కనిపిస్తున్నాయి కదా స్టీల్ స్టీల్ మెట్లు,
ఇక్కడ కాదు ఉండేదే విషయం.
ఈ స్టీల్ మెట్లు ఎక్కుంటే వెళ్ళాలి గైస్. గైస్ ఇది చూసారు కదా, ఇట్లా పైకి ఎక్కుంటే వెళ్ళాలన్నమాట. అసలు ఫుల్ స్ట్రైట్ ఉంది గైస్. కింద పడ్డామంటే లోయలో అట్టే వెళ్ళిపోతాం పాతాళంలోకి. గైస్ కరెక్ట్ గా ఇక్కడ మనిషి పట్టే గ్యాప్ కూడా లేదు. ఇక్కడ నార్మల్ గా ఎక్కేదే పెద్ద సాహసం అయితే మేము మళ్ళీ వ్లాగింగ్ చేసుకుంటా ఎక్కుతున్నాం. అక్కడ వెళ్తుంది కదా అదంతా ఆ వ్యూ అన్నమాట. ఆ నుంచి చూడండి ఎట్టుందో, అసలు ఏం అర్థం కావట్లేదు గైస్. ఇక్కడ ఒక్క మనిషికి మించి ఎక్కువ పట్టరు
వద్దురా రే, ఇక్కడ చాలా దిగేటప్పుడు ఇంక చచ్చిపోతాం రా.
గైస్. వాళ్ళు చూడండి గైస్ ఎట్లా పోతున్నారా.
చూడండి అసలు అన్న చూడండి యశ్వంత్ అన్న.
గబ్బిలాలు ఫుల్ గబ్బిలాలే గైస్, పైనంతా గబ్బిలాలు అరుస్తున్నాయి. బ్రో వాళ్ళు వెళ్తున్నారు కదా చూడండి, ఇప్పుడే ఆ చీకటి గుహల్లా ఆ గబ్బిలాలు ఆ ప్లేస్ అంతా దాటేసి ఇప్పుడు కాస్త వెలుతురు వచ్చింది. ఒకవేళ గైస్ వెనక్కి పడినట్టయితే అట్టే దొల్లుకుంటూ వెళ్ళిపోతాం. ఇంత డేంజరస్ ట్రెక్కింగ్ అయితే నా లైఫ్ లో ఎప్పుడు చేయలేదు అసలు. నిజంగా గైస్ దోలు తీరిపోయింది. అసలు ఏవో నార్మల్గా ఉంటుంది అనుకున్నాం కానీ ఎంత హెవీగా ఉంటుంది అనుకోలే. మీరు వెళ్ళేసి వచ్చారు కదా, ఎక్స్పీరియన్స్ ఎట్టుందా? వర్తా అసలు ఈ స్టార్టింగ్ ఈ లోయ దాటే లోపలే వర్త్ అనిపించేసింది. సోరీడా గైస్ పైకి అయితే వచ్చాము. ఇక్కడ ఇంత పైకి ఎక్కామంటే ఇంకా మాక్సిమం వెళ్ళిపోవచ్చు, అదే అనమాట రూట్. ఎయిటీ పర్సెంట్ ఎక్కేసాం గైస్, ఇంకో ట్వంటీ పర్సెంట్ ఉంది. మన వాళ్ళు చూసారు అక్కడ పైన ఫ్లాగ్ అయితే ఎగరేస్తున్నారు. ఆ బ్రో ఉన్నాడు కదా, ఆ బ్రో కాడ నుంచి అయితే ఇంక రూట్ ఎక్కేయచ్చు, ఇంక ఈజీయే, మాక్సిమం ఎక్కేసినట్టే. చూడండి వివో సూపర్ కనిపిస్తుంది గైస్. ఫైనల్లీ టాప్ అంటే పైకి వచ్చేసాం, puligundu rock mountain పైకి. వ్యూ చూడండి గైస్, ఏమన్నా ఉందా, వేరే లెవెల్లో కనిపిస్తుంది మొత్తం. ఫిఫ్టీ కిలోమీటర్స్ ప్లస్ మాకు మొత్తం కనిపిస్తుంది ఇక్కడ నుంచి. మీకు కెమెరాలో మ్యాక్సిమం కనిపించదు, బట్ రియల్గా ఇక్కడికి వచ్చి కలారా విజిట్ చేస్తేనే ఇక్కడ తెలుస్తుంది ఇక్కడ ఏంటి అంత విషయం అనేది. ఇంత దూరం వచ్చిన దానికి వర్తా అంటే హండ్రెడ్కి two hundred percent worth guys. ఇక్కడికి వచ్చాక పైన ఒక టెంపుల్ ఉందన్నమాట. ఇక్కడ చూడండి గైస్, ఇక్కడ ఇంకో లోయ. ఈ లోయని దాటేశాక ఇది గైస్ గుడి. అక్కడ ఒక ఫ్లాగ్ ఉంది కదా, ఇందాక మనతో పాటు వచ్చారు కదా నెల్లూరు బైకర్స్, వాళ్ళైతే నాటారనమాట అక్కడ. గైస్ ఇంత పైకి అయితే వచ్చాక ఈరోజు January twenty six Republic Day అనమాట. ఫ్లాగ్ హోస్టింగ్ చేసేసి ఇక్కడ నుంచి అయితే స్టార్ట్ అయిపోదాం. ఇదిగోండి మన ఇండియా ఫ్లాగ్, ఇప్పుడు దీన్ని నాటుదాం. మట్టానికి వెయ్యి అడుగులు ఎత్తున ఇండియా ఫ్లాగ్ హోస్టింగ్.
గైస్ సక్సెస్ఫుల్లీ అయితే ఫ్లాగ్ హోస్టింగ్ అయితే చేసేసాం. ఇక్కడ నుంచి ఇంకా స్టార్ట్ అయిపోవడం అనమాట. గైస్ ఇక్కడ నుంచి అయితే స్టార్ట్ అయిపోతున్నాం గైస్. ఫ్లాగ్ హోస్టింగ్ అన్నీ అయిపోయాయి. ఇక్కడ నుంచి ఇప్పుడు ఎలా అయితే ఎక్కామో అలానే దిక్కొని కింద బండ్లు కాడికి వెళ్ళిపోదాం. ఇంకా మధ్యలో ఏమైనా ఇంట్రెస్టింగ్ ఏమైనా థింగ్స్ జరిగితే వ్లాగ్ చేస్తాను, లేదంటే డైరెక్ట్ కింద బైక్స్ కాడికి వెళ్ళి కలుసుకుంటా.
Guys back to moto vlog. ఇప్పుడైతే మేమంతా లంచ్ చేసేదానికని చెప్పి ఒక డాబాకి వెళ్తున్నాం. చంద్రగిరి దగ్గర ఐతాపల్లి అనే ఒక ఊర్లో ఒక ఫేమస్ డాబా ఉందన్నమాట. ఇంకా మేమంతా అక్కడికి వెళ్ళాలని డిసైడ్ అయ్యాం. గైస్ ఇంతాకైతే ఒక పెద్ద మిస్టేక్ జరిగింది. ఎప్పుడంటే మేము స్టార్టింగ్ అక్కడికి వచ్చాం కదా, అక్కడికి వచ్చి ఫొటోస్ దిగదామని చెప్పి ఇంకా అంటే వ్లాగ్ రికార్డింగ్లోనే ఉంది, నేను చూసుకోలేదు. ఫుల్ బ్యాటరీ ఉండింది, నైంటీ నైన్ పర్సెంట్ దాకా ఉండింది. ఆ బ్యాటరీ మొత్తం నేను కెమెరా ఆపకుండా అట్టే హెల్మెట్కి చి బైక్కి హెల్మెట్ అట్టే తగిలిచ్చేసాను. అది రికార్డింగ్ అవుతానే ఉంది guys. Forty two minutes record అయింది. గోప్రో ఓవర్ హీట్ అయిపోయింది. అంటే కంటిన్యూస్గా అంతసేపు కూడా రికార్డ్ చేయకూడదు గైస్. గోప్రో తీసుకున్నప్పటి నుంచి ఇదే అనమాట ఫస్ట్ టైం అంత ఎక్కువసేపు ఒకేసారి రికార్డ్ చేయడం. ఫార్టీ టూ మినిట్స్ కంటిన్యూస్గా రికార్డ్ అయిపోయింది. అది ఫుల్ ఎండలో ఉంది, కెమెరా ఏం ఆగలేదు. గోప్రో స్టార్ట్ చేద్దాం నొక్కితే ఆగింది. అప్పుడు చూస్తే forty two minutes clip record అయింది గైస్. మొత్తం బ్యాటరీ అంతా అయిపోయింది. ఇంతాక మనం వచ్చిన రూట్ కాదు గైస్, ఇది ఇంకో రూట్లో వచ్చామన్నమాట. నేను కూడా ఇంతసేపు వచ్చిన రూట్లోనే వస్తున్నామేమో అనుకున్నా, కాకపోతే ఇప్పుడు నాకు అర్థమైంది ఇది వచ్చిన రూట్ కాదు. భలే ఉంది గైస్ ఇక్కడ రూట్ అయితే, కొత్త రోడ్డు, ఇటు ఇటు ఫారెస్ట్, సూపర్. మేము తప్ప ఎవరూ లేవు ఈ రోడ్లో. చూడండి చూసేదానికి ఎంత బాగా కనిపిస్తుందా. ఇక మన ముందుండే సగం బైక్సే, మన వెనకాల ఇంకా సగం బైక్స్ ఉన్నాయి. నేను ఫస్ట్ టైం గైస్ ఈ రూట్లో రావడం, ఇప్పటి వరకు ఎప్పుడు ఈ రూట్లో రాలా. నాకే కొత్తగా ఉంది అసలు ఎట్ట పోతున్నాం ఏంది అని నాకేం ఐడియా లే. అందరం వరుసగా వెళ్ళిపోతున్నాం, ఒక్కరు జీపీఎస్ పెట్టుకున్నారు, ఎక్కడికి కలుస్తుందో కూడా ఈ రూట్ తెలియదు నాకు. కాకపోతే రూట్ బాగుంది, వెళ్తా ఉన్నాం అంతే. పొద్దున్న నుంచి ఈ లొకేషన్ చూసుకుంటా బతికేస్తున్నాం గైస్. ఏ మాటకా మాట చెప్పాలంటే ఇప్పటికైతే అరౌండ్ మనం మార్నింగ్ నుంచి one sixty four point two kilometres అయితే కవర్ చేసాం గైస్. ఇప్పుడు అర్థమైంది గైస్ మేము ఎక్కడికి వచ్చామో. వెనకాల బోర్డులో రాయల్ చెరువు అని ఉంది. ఇక్కడికి ఆల్రెడీ నేను మా ఫ్రెండ్ వచ్చాం. వాడెవరో కాదు, కళ్యాణ్ తెలుసు కదా మీకు, నా రాక్ బీచ్ వీడియోల్లో వాటిల్లో ఉంటాడు. ఒకవేళ మీరు ఆ వ్లాగ్ చూడకపోతే పైన ఐకార్డ్స్ లో పెడతాను చూడండి. వాడు నేను ఇక్కడికి వచ్చాం గైస్. రాయల్ చెరువు ఇక్కడ అది ఫేమస్ అనమాట. ఇక్కడ పెద్ద లేక్ లాగా ఉంటది అనమాట. అబ్బా అబ్బా కొండ చూడండి గైస్, ఏం కనిపిస్తుందా. ఇదంతా చెరుకు తోట గైస్ ఇది మొత్తం. బా ఏముంది ఇదో అది గైస్ రాయల్ చెరువు అన్నాం కదా, అదనమాట పెద్దది. కరెక్ట్గా ఈ ఒక్క బిట్టు మాత్రం ఎక్కడో ఊటీ అరకులో రైడ్ చేస్తుంటే అట్టుంది అట్టుంది కరెక్ట్గా ఇది ఒక్క బిట్టు మాత్రమే. మన లెఫ్ట్ సైడ్ చూసారు కదా, ఇదే అనమాట రాయల్ చెరువు. చాలా పెద్దది గైస్ ఇది. ఇక్కడ చాలా మూవీ షూటింగ్స్ కూడా చేశారని విన్నాను. చూడండి గైస్ ఏముంది లొకేషన్, అబ్బా సూపర్. కరెక్ట్గా సూర్యుడు నీళ్ళల్లో పడతా భలే కనిపిస్తున్నాడు గైస్. మేము ఎప్పుడో ఐతాపల్లి డాబాలో లంచ్ చేద్దాం అనుకున్నాం, సాయంత్రం అయిపోయి చీకటి అయిపోయేటట్టుంది. ఏడ తింటాము ఏందో పోతానే ఉన్నాం. తిరుపతి ఇంకా ఫిఫ్టీన్ కిలోమీటర్స్ దాకా ఉంటదంట. ఇంతాక మేము ఆగిన చోటు కాడ నుంచి. బ్రిడ్జ్ చూడండి అటు కూలిపోయిందా. పాత బ్రిడ్జి ఇట్టున్నట్టుంది, అది కొట్టేసి ఇదేదో వేశారు కొత్త బ్రిడ్జి లాగా. కానీ ఇది ఇదేం కొత్త బ్రిడ్జి కాదు, అంతా రొచ్చు రొచ్చు అయిపోయింది ఇది కూడా.
మనం ఆల్మోస్ట్ తిరుపతి దగ్గరికి అయితే వచ్చేసాం. ఇక్కడ నుంచి Tirupati three point five kilometres అయితే ఉంది. అబ్బా ఆయన చూడు యశ్వంత్ అన్న ఎంత ఎత్తున్నాడు, బండి నిలబడుకొని పోతున్నాడు. చాలు నా ఎత్తు చాలా. Tirupati left, Srikalahasti straight, Chennai straight, Nellore straight. ఇప్పుడు మనం ఫుడ్ తినేదానికి తబూన్ చాయ్ కాడ లెఫ్ట్ తీసుకున్నాం. ఇప్పుడు ఎక్కడికి వెళ్తున్నామో ఏందో. Leo cafe fire and feast అంట. మార్నింగ్ చూపిలా కదా గైస్ ఎంతమంది వచ్చారు రైడర్స్ ఏందని, అంటే చూపించాను, ఎగ్జాక్ట్ చూపిలా కదా. ఇవన్నమాట ఈరోజు మన రైడ్కి వచ్చిన బైక్స్ లైనప్ అయితే. ఇక్కడైతే మా డే అనేది వండర్ఫుల్గా గడిచింది. లోపల వ్లాగ్ చేద్దాం అనుకున్నాం కానీ ఫేమస్ ర్యామ్ సాంగ్స్ ఇంకా మూవీ సాంగ్స్ ప్లే అవుతా ఉన్నాయి, కాపీరైట్ స్ట్రైక్ పడుతుందని చెప్పి నేనైతే ఏం షూట్ చేయలేదు. Okay bro, thank you. Me name Ravi కదా?
Ravi Ravi Reddy.
Okay bro. Guys ఇక్కడికి వచ్చినట్టయితే fire and feast definitely bro. మీరు ఎక్కడండి?
నేను ఇక్కడ property manager.
Property manager అంట bro. Thank you for best receiving, thank you.
Thank you thank you very much thank you very much
Okay, మా సైడ్ నుంచి అయితే మీకు ఎప్పుడు సపోర్ట్ ఉంటుంది.
thank you very much అన్న, thank you for your support.
Okay okay
me me viewers కూడా మా రెస్టారెంట్కి రావాలి, మా హాస్పిటాలిటీ వాళ్ళందరూ పొందాలని మేము కోరుకుంటున్నాం.
okay, thank you thank you.
See you all. మీరు కూడా అప్పుడప్పుడు వస్తూ do refer everyone.
Definitely. Okay okay, definitely definitely.
Thanks అన్న, thank you.
వా ఏమన్నా ఫీల్ ఉందా నైట్ పూట? ఈ లైట్లు, ఈ బైక్లు, ఈ రైడ్లు, బా ఇక్కడ పోయే వాళ్ళంతా మన బైకర్లే. ఏడు నుంచి ఇదంతా వీళ్ళంతా గైస్. ఇక్కడ నుంచి వీళ్ళు నాయుడుపేట ఉంది కదా, నాయుడుపేట సైడ్ వెళ్ళిపోతారు, మేము ఇట్లా కట్ అయిపోవాలా. ఓకే బాబీ బ్రో, వాళ్ళంతా అటు నెల్లూరుకి వెళ్ళిపోతారు, మేము ఇటు వెంకటగిరి. మనమైతే హిమాలయన్ ఫోర్ ఫిఫ్టీ రైడ్ చేయబోతున్నాం. ఇక్కడే ఎయిర్పేడ్ ఉంది కదా, ఎయిర్పేడ్లో వాటర్ బ్రేక్ కోసం ఆగాం. ఇంకా దాని తర్వాత నాకు కాస్త బుల్లెట్ తోలి తోలి బోర్ కొట్టేసి అన్నకిచ్చేసా, హిమాలయన్ తీసుకున్నా. ఇక్కడ నుంచి ఇంకా వెంకటగిరి ట్వంటీ సిక్స్ కిలోమీటర్స్ ఉంది గైస్. ఇక్కడ చెక్ చేద్దాం గైస్ ఎంతవరకు పోతుంది బండి అనే. అంటే ఫుల్ టాప్ స్పీడ్ ఏం కాదు, ఊరికే వద్దా. ఇదే మార్నింగ్ పూట అట్టయితే బాగుండు గైస్, అంటే మీకు సైడ్ చూసేదానికి ఏదో ఒకటి ఉండు. ఇప్పుడు జస్ట్ ఆ స్పీడోమీటర్ తప్ప ఏది చూడలేరు. దీని ముందు ట్రై చేద్దాం గైస్ ఇంకొకసారి, అంటే ఇక్కడ ఇంకా ఖాళీ స్ట్రెచ్ అయితే దొరుకుతుంది ఇక్కడ. ఇక్కడ చూద్దాం, let's go. One forty, one forty three, one forty five.
One forty nine one fifty touch అయింది గైస్. ఏమనాలి డైలాగ్?
అదే మళ్ళీ కొట్టి వందే మాతరం.
దానికన్నా జై హింద్ బాయ్ అనాల.
వందే మాతరం బాగుంది.
జై హింద్ బాగుంది.
జై హింద్ అంటే అది ఒక ఇది కాదు, అది
వందే మాతరం అంటే అది ఒక పోయం బ్రో, అది not a single word.
సరే అయితే ఇదో అయితే రెండు సార్లు చేద్దాం.
మామూలుగా వందే మాతరం అంటాం కదా, సరే కానీ జై హింద్
వందే మాతరం నీ క్లిప్ పెట్టుకో, జై హింద్ మేము పెట్టుకుంటాం.
ఏంటి మమ్మీ ఎవడీడు?
అది జై హింద్,
వద్దులే కానీ ఫస్ట్ ఏదే అదే అదే
వందే మాతరమా?
జై హింద్.
జై హిందా వందే మాతరం? జై హింద్. నీకోసం వందే మాతరం కూడా అంటాం.
వందే భారత్ కూడా అందాంలే కానీ
మీరేంటో మీ విధానాలు ఏంటో ఇప్పటికి నాకు అర్థం అవరో బాబు.
మాత్రం అంటున్నా నేను వద్దు కానీ జై హింద్.
ఓకే జై హింద్ గాయస్. ఈ రైడ్ టోటల్ కిలోమీటర్స్ ఎన్ని వచ్చిందంటే two hundred and thirty four. ఇక్కడ నుంచి మా ఇల్లు ఒక వన్ కిలోమీటర్ ఉంటుంది, అంతే టూ థర్టీ ఫైవ్ కిలోమీటర్స్ అనమాట ఈ రైడ్ టోటల్ ఓవరాల్ కిలోమీటర్స్ అయితే. ఈ వ్లాగ్ అయితే మీకు డెఫినెట్లీ నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి and don't forget to subscribe Mohith Motovlogs and see in the next vlog.